జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను, చూడండి. సో ఏంటి గాయత్రి కొత్త ప్లేస్లో ఉంది అనుకుంటున్నారా? కొత్త ప్లేసే కానీ కొత్త మనుషులు కాదండి. ఇదిగో మన శారద గారు.
హలో అండి.
సో ముందు కూడా మీకు ఒకసారి చెప్పున్నాము, ఈవిడ బ్లౌజెస్కి STITCH MAGIX అని స్టార్ట్ చేశారని మేము ఒక వీడియో కూడా చేస్తున్నాము. సో ఇప్పుడు ఏం చేశారంటే ఒక షాప్ ఓపెన్ చేసి పెట్టారనమాట. సో దీనికి నేను నా దగ్గర ఉన్న చీరలు బ్లౌజులు కుట్టించుకోవడానికి వచ్చాను. ఇది చాలా మందికి ఉపయోగిస్తుంది. ఎలా ఉపయోగిస్తుంది ఏంటి అన్నదంతా మనం శారద గారి మాటల్లో విందాం.
హాయ్ అండి గాయత్రి గారు.
హాయ్ అండి, congratulations first of all.
Hi. Thank you so much అండి. సో ఇదివరకే STITCH MAGIX start చేసాము. ఆల్రెడీ స్టిచ్చింగ్ అవన్నీ చేస్తూ ఉన్నాము. బట్ ఇప్పుడు ఏంటంటే సెపరేట్గా షాప్ తీసుకుని చేస్తున్నాం అనమాట. స్టిచ్చింగ్, మగ్గం వర్క్ అన్నీ చేస్తున్నారు. మాస్టర్ కటింగ్, మాస్టర్ స్టిచ్చింగ్ ఉంటుంది. సో ఇదంతా ఆల్రెడీ మనకు తెలిసినదే, బట్ ప్లేస్ అనేది ఒకటి చేంజ్ అయింది అంతే.
అంతే.
ఇదేంటంటే మనం పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్తో చక్కగా వస్తుందండి. ఇప్పటికి చాలా మంది నుంచి పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది, బాగా క్లిక్ అయ్యింది. ఇప్పుడు మీరు తీసుకున్న వాటికి
నేను ముందు ఆల్రెడీ కుట్టించుకుని ఉన్నాను. ప్రస్తుతం అయితే మీకు ఒకటి చూపిస్తున్నాను. ఇది కూడా ఈ మాస్టరే కుట్టారు కదా, ఈ మాస్టరే కుట్టారు, మన శారద గారే కుట్టించారు.
అవునండి.
మొన్న నేను నోకి వేసుకున్నాను. ఈ బ్లౌజ్కి చాలా నాకు పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి, మీ బ్లౌజ్ బాగుంది బాగుంది అని. సో ఇదే ఆదిగా ఇచ్చి మళ్ళీ ఇన్ని శారీస్కి బ్లౌజులు కుట్టించుకోవడానికి ఇవాళ వచ్చాను అనమాట. నేను నిన్నే ఓపెన్ చేశారు శారద గారు, ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నాం మేము అందరం. సో ఓపెన్ అవగానే వచ్చాం అనమాట.
ఓకే.
సో నెక్స్ట్ మీరు ఛార్జెస్ ఎలా ఉన్నాయి ఏంటి?
ఇది నార్మల్ మనకి with lining and piping blouses వచ్చేసరికి 500 రూపీస్ అండి. And princess cut, boat neck అయితే కనుక 750 రూపీస్.
ఓకే
ఇంకా ప్యాటర్న్స్ చేంజ్ అయిన దాన్ని బట్టి, ప్యాటర్న్స్ని బట్టి మనకి ప్రైసెస్ అనేవి ఉంటాయి అన్నమాట.
ఓకే. అండ్ ప్యాటర్న్స్ మనం ఇచ్చినా కూడా మీరు కుట్టిస్తారు?
మీరు ఇచ్చిన మీకు కావాల్సినవి కావాల్సినట్టుగా కుట్టిస్తాము. లేదు మీరు శారీ తీసుకొచ్చి సజెస్ట్ చేయమంటే అది కూడా నేను సజెస్ట్ చేస్తాను. ఆ శారీకి ఎలా అయితే బాగుంటుంది అనేది చూసి సజెస్ట్ చేస్తాను.
ఓకే,
మీకు నచ్చితే అలాగే చేంజ్ చేసుకోవచ్చు అనమాట.
చేయించుకోవచ్చు.
ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. అలాగే ఇక్కడ దగ్గర వాళ్ళైతే వాళ్ళు వచ్చి తీసుకుంటారు, దూరం వాళ్ళైతే కనుక వాళ్ళు ఒకసారి కొరియర్ చేసినా మేము మళ్ళీ స్టిచ్ చేయించేసి కొరియర్ చేసేస్తాం అనమాట.
చేసేస్తారు. ఓకే. కానీ మీరు ముందు ఆఫర్ పెట్టినట్టు మీరు తీసుకొచ్చి తీసుకోవడానికి వెళ్ళి తెస్తారు, కుట్టించి ఇంటికి ఇస్తారు, ఆ ఆప్షన్ ఇప్పుడు లేదా?
చెప్పండి ఒకసారి. ఆ ఆప్షన్ కూడా ఉంది. బట్ ఏంటంటే దానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటున్నాం అనమాట. ఇదైతే ఇమీడియట్గా అయిపోతుంది. దానికి కొంచెం వీకెండ్స్ మాత్రమే చేయగలుగుతున్నాం ఆ పని. అంటే మేము తెచ్చుకోవడమైనా వీకెండ్ అవుతుంది, మళ్ళీ ఇవ్వడమైనా కానీ వీకెండ్ అయితేనే మనకు కుదురుతుంది అనమాట.
ఓకే, ఇవ్వడం కూడా వీకెండ్. దానికి మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఉంటాయి.
దానికి కొంచెం ఎక్స్ట్రా చార్జెస్, అంటే డిస్టెన్స్ని బట్టి ఆ డిస్టెన్స్లో హాఫ్ మేము వేసుకుంటాము చార్జెస్, హాఫ్ మీరు ఇవ్వాల్సి వస్తుందండి.
అప్ టు ఎన్ని కిలోమీటర్స్ రేడియస్ వరకు మీరు ఇది చేయగలుగుతారు?
యాక్చువల్గా 5 కిలోమీటర్స్ అయితే కనుక
వాళ్ళు వేసుకోవాలి.
అవునండి.
ఎన్ని కిలోమీటర్స్ అన్నారు? ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్.
ఒక 5 కిలోమీటర్స్ దాకా అయితే ఫ్రీనే అండి.
ఓకే,
సో అబౌవ్ 5 నుంచి మనకి డిస్టెన్స్ని బట్టి చార్జెస్ ఉంటాయి అన్నమాట.
బట్టి ఛార్జెస్ ఉంటాయి.
యా
అది మగ్గం వర్క్ ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవ్వలేదు. రేపు నిన్నే షాప్ ఓపెన్ చేశారు కాబట్టి ఇంకో 1 వీక్లోనూ ఇప్పుడు మగ్గం వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుంది మనకి.
యా అంటే ఆల్రెడీ చేంజ్ చేస్తున్నాను కదా, ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది మాత్రము ఇంకొక 1 వీక్ పడుతుందండి.
ఇక్కడ స్టార్ట్ అవ్వడం
అన్నీ సెట్ చేసుకోవాలి, అరేంజ్ చేసుకోవాలి ఇక్కడ కూడా, కాబట్టి కొంచెం టైం పడుతుంది.
సెట్. కాకపోయినా ఈ లోపల ఎవరికైనా కావాలన్నా వచ్చి ఇచ్చేస్తే పని అయితే స్టార్ట్ అయిపోతుంది,
ఈ లోపల ఎవరికన్నా కావాలన్నా యా పని అయితే స్టార్ట్ అయిపోతుంది. మీకు వర్క్ అయితే ఎక్కడ ఆగదు.
ఆగదు.
మీరు ఇక్కడికి ఇక్కడ కావాలి అనుకున్న వాళ్ళు వెయిట్ చేయొచ్చు, టైం ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళు వెయిట్ చేయొచ్చు, అర్జెంట్ అనుకున్న వాళ్ళు ఇచ్చేసేయచ్చు.
అదే ఇచ్చేయచ్చు. ఇది మాకైతే చాలా ఉపయోగం అండి, ఎందుకంటే మా కాలనీ బయటే ఉంది షాపు. మేము ఈవినింగ్ వాక్ వచ్చినట్టు వచ్చి చక్కగా ఇచ్చి తీసుకెళ్ళొచ్చు అనమాట. అంత మంచి అడ్వాంటేజెస్ ప్లేస్లో పెట్టారు శారద గారు. సో ఎవరైనా సరే నా సబ్స్క్రైబర్స్ ఈ ఆఫర్ ఉపయోగించుకోవాలి అనుకుంటే తప్పకుండా వచ్చి ఉపయోగించుకోండి. లొకేషన్ కూడా మేము పెడతాము, లొకేషన్ కూడా నేను ఇస్తాను, ఎక్కడ ఏంటి అన్నది ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను.
యా
సో మీరు ఆవిడకే డైరెక్ట్గా ఫోన్ చేసి వచ్చి మీది శారీస్ కానీ ఇంకా డ్రెస్సెస్ అవన్నీ కూడా కుడతారు కదా,
శారీ అది blouses, dresses, ghagras, long frocks, any kind of stitching అండి. లేడీస్ గార్మెంట్స్ ఎలాంటివైనా కానీ పిల్లల నుంచి పెద్దల దాకా పర్ఫెక్ట్ బొటీక్ స్టిచ్చింగ్ ఉంటుంది మీకు, ఫినిషింగ్ మొత్తం.
ఏదైనా సరే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటుంది. ఓకే, సో ఇది మీరు ఇంత మంచి ఆఫర్ను మీరు అందరూ ఉపయోగించుకుంటారని నేను స్పెషల్గా ఈరోజు ఈ వీడియో తీయడం అవుతుంది మీ అందరి కోసమును.
సో మీకు ప్యాటర్న్స్ ఏమన్నా కావాలి అన్నా కూడా మేము సజెస్ట్ చేస్తాము.
సరే, సజెస్ట్ చేస్తాను.
ఎప్పటికప్పుడు మన గాయత్రి గారి షార్ట్స్లో కూడా పెట్టేస్తూ ఉంటారు ఏమన్నా కొత్త ప్యాటర్న్ రాగానే.
అవును, యా, అది కూడా చేయొచ్చు. ఈవిడికి అవుట్ సైడ్ ఇండియా నుంచి కూడా చాలా మంది ఇస్తూ ఉంటారండి, యుఎస్ నుంచి ఎక్కువ వస్తూ ఉంటారు. సో వాళ్ళైతే కంప్లీట్గా ఆవిడ మీదే వదిలేస్తారనమాట.
యా వాళ్ళు శారీస్ తీసుకుంటారు, శారీస్ మన దగ్గర తీసుకున్న వాటికి మొత్తం అంతా యా డిజైన్ చేస్తాము.
అంతే, ఈవిడ దగ్గరే తీసుకుంటారు, ఈవిడే డిజైన్ చేస్తారు, కుడతారు,
అంటే వాళ్ళకి దీనికి ఇలాగ స్టే చేస్తున్నా ఇలా చేస్తున్నానని చెప్పి పిక్స్ షేర్ చేసేస్తే వాళ్ళకి నచ్చినవి నచ్చినట్టుగా స్టిచ్ చేయించేసి అన్నీ ఒకటేసారి ప్యాక్ చేసి పంపించేస్తాను అనమాట.
చేంజ్ చేసుకుంటారు. నేను ఇందాక చెప్పినట్టు ప్యాటర్న్స్ ఆవిడ వచ్చినా సరే, లేకపోతే మీ దగ్గర ఏమైనా మనసులో మీ ఐడియా ఉన్నా కూడా మీరు చెప్తే దానికి తగ్గట్టుగా కుట్టిస్తారు. మన ఫిజిక్ బట్టి దాన్ని బట్టి కూడా సజెషన్ కూడా చాలా బాగా ఇస్తారు శారద గారు. సో ఇదండి ఈరోజు మీ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటే, నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.